ఇక్కడ ఈ ఫర్ ఎగ్జాంపుల్ నవరత్నాలైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ అయినా నువ్వు నేను నీ కులము నా కులము ఈ లెక్కేం లేకుండా అందరికీ చేసి పడే అంటుంది రాజశేఖర రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డిదైనా ఫార్ములా.
హ్మ్. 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 హ్మ్.
ఓ రిస్ట్రిక్షన్ ఉండాలా, ఒక లెక్క ఉండాలా, ఓ పత్రం ఉండాలి అనేటటువంటిది వీళ్ళ ఫార్ములా.
హ్మ్.
ఇది సింపుల్ లాజిక్ అనమాట వీళ్ళిద్దరి మధ్యన తేడా.
అదే. అవును.
ఇప్పుడు అందరికీ ఇచ్చేస్తారు వీళ్ళు, ఇప్పుడు ఉన్న పెన్షన్లే తీసేస్తామంటున్నారు, ఉన్న రేషన్ కార్డులే తీస్తామంటున్నారు, ఉన్న ఇళ్లలోనే పీకుతామంటున్నారు అనర్హుల పేరుతో.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏమంటారు, రాజశేఖర రెడ్డి ఇదివరకు అడిగితే అనర్హులకి ఇచ్చారంటే ఇరవై శాతం మంది ఉంటారయ్యా తిన్ని, కానీ ఎనభై శాతం మంది వాళ్ళ వల్ల నష్టపోకూడదు కదా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటారు, ఇరవై శాతం అనర్హుల పేరుతో ఎనభై శాతాన్ని ఆపుతారు.
హ్మ్.
అది వీళ్ళిద్దరి మధ్యన ఫార్ములా తేడా.
ఫైనల్‌గా మెడికల్ కాలేజీలు నిజంగా ప్రైవేటీకరణ చేసే ఉద్దేశంలోనే ఉందా ప్రభుత్వం? ఇప్పుడు దాన్ని నిలదీయాలనుకుంటుందా వైసీపీ?
వైసీపీ నిలదీస్తుంది, కానీ జనంలో స్పందన రాకపోతే ఇప్పటికే ఏడు వందల యాభై సీట్లు నష్టపోయాం మనం.
అవును.
ఏడాదికి ఏడు వందల యాభై చొప్పున రాబోయే ఈ ఐదేళ్లలో దాదాపు మూడున్నర వేల మంది డాక్టర్లు నోటికొచ్చిన ముద్ద పడేసాం మనం. ఇక్కడ దొరక్క సీట్లు ఉక్రెయిన్కిను బెల్జియంకిను చైనాకి పంపించుకుని బతుకుతున్నాం.
సీట్లు. అవును. హ్మ్. చైనాకి. హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది మన రాష్ట్రంలో మనకు వస్తుంటే ఏ మధ్య తరగతి అయితే చంద్రబాబు నమ్ముతారో, ఏ ఎగువ మధ్య తరగతి అయితే చంద్రబాబు నమ్ముతారో వాళ్ళ కళ్ళు ఎదురుకుండానే మెడికల్ సీట్లు వద్దని చెప్పుకోవడం ఏందో, ఉన్న వాటిట్లో ఈ రచ్చ ఏంటో సో కనీసం డిబేట్ కూడా జరగట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇదివరకైతే కాస్త ఏమన్నా టీవీల్లోనన్నా కాస్త సామాజిక స్పృహ వచ్చేది, ఇప్పుడు అది లేదు కాబట్టి నడుస్తుంది
అంటే ప్రతిపక్షం కూడా అలా బలంగా ఉంటే జరుగుతాయి డిబేట్లు. హ్మ్.
నడుస్తుంటుంది అట్లా.
రైట్.
రైట్.
రైట్. రైట్. చూద్దాం.